Audio Jungle. Audio Jungle.
Voice.
ఈరోజు స్థానిక సబ్ కలెక్టర్ గారికి నిరుపేదల ఇండ్ల పట్టాల గురించి మరియు ప్రెస్ సోదరుల ఇంటి స్థలాలు ఇచ్చి పట్టాలు ఇవ్వలేదు, వారికి పట్టాల గురించి మరి సబ్ కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. బీఆర్ఎస్ పట్టణ నాయకుల తరపున మేము చెప్పేది ఒకటే, రిక్వెస్ట్ చేస్తున్నాం ప్రభుత్వానికి. గతంలో మరి పాత్రికేయ మిత్రులకు ఇంటి నిర్మాణం కోసం స్థలాలు ఇచ్చి వాళ్ళు కబ్జాలో ఉన్నారు, వారికి పట్టాలు ఇవ్వాలని. కొంతమంది ప్రెస్ సోదరులకు కూడా మరి పట్టా మొత్తానికే ఇంటి స్థలం కూడా చూపించలేదు. ఆడ చాలా మరి 2-3 ఎకరాలు కూడా జగ ఉన్నది కాబట్టి ఇవ్వని ప్రెస్ సోదరులకు కూడా ఇట్లా ఇంటి స్థలాలు ఇచ్చి పట్టాలు ఇవ్వాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా నిరుపేదలకు మరి దాదాపు 20 నుంచి 30 సంవత్సరాలుగా నివాసం గుడిసెలు వేసుకొని షెడ్లు వేసుకొని నివాసం ఉంటున్న నిరుపేదలకు కూడా మరి ఎలాంటి పట్టాలు ఇవ్వలేదు, వారికి కూడా మరి పట్టాలు ఇవ్వాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. గతంలో మరి బోధన్ పట్టణానికి ప్రత్యేకించి 194 జీవో తీసుకురావడం జరిగింది. దాంట్లో కూడా మరి చాలామంది పేద ప్రజలు నివాసం ఉంటున్న ప్రభుత్వ స్థలాల్లో వాళ్ళకు కూడా 194 జీవో మరి ఇంప్లిమెంట్ చేసి ఇంటి స్థలాలు పట్టాలు ఇవ్వాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వం మరి 58, 59 జీవో తీసుకొచ్చింది. నిరుపేదలైనటువంటి మరి జాగా లేనటువంటి వాళ్ళ పేదలకు మరి ప్రభుత్వ స్థలాల్లో నివాసం ఉంటున్న పేదలకు కూడా పట్టాలు ఇవ్వాలని ఆ గత ప్రభుత్వం చెప్పింది. ఆ పట్టాలు ఇవ్వాలని మరి ఈ ప్రభుత్వానికి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. తక్షణమే నిరుపేదలకు న్యాయం చేయాలని మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.